చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ చికెన్ కర్రీ అనమాట. ఎప్పుడు చికెన్ ఒకే విధంగా చేసుకోకుండా ఇట్లా అప్పుడప్పుడు వెరైటీగా చేసుకుంటే తినేవాళ్ళు కూడా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కోబోస్కైనా, చపాతీకైనా, పుల్కాకైనా, సంగటికైనా, వైట్ రైస్కైనా, బిర్యానీలకైనా, దేనికైనా సూటబుల్ అవుతుంది గ్రీన్ చికెన్ కర్రీ. సూపర్గా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, చాలా చూడడానికి టేస్ట్ కూడా అలాగే అదిరిపోతుంది. ఎటువంటి మసాలా లేకుండా సింపుల్గా ఎంతో టేస్టీగా గ్రీన్ చికెన్ కర్రీ అనేది చేసుకుందామా, ఎలా చేద్దాం అనేది చూద్దామా. అలాగే మీరు కూడా ఎప్పుడైనా చేశారా, లేదంటే ట్రై చేయండి ఒకసారి. చేసుకోకపోతే కనుక, చేసింటే కనుక మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బాండీలు అయితే పెట్టేశాను. ఇంకా అయితే ఆయిల్ వేసుకున్నాము. కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది ఈ చికెన్కి. చూసారా, 2 లవంగాలు, దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, అవి కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై అయినాక ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. నేనైతే కేజీ చికెన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ ఆనియన్స్ కొంచెం బాగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాము. చూసారా, ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. మసాలాలు కూడా ఏమీ లేదు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే కనుక. ఇలా చేసుకున్నామంటే స్మెల్ కూడా అద్దరిపోతుంది అనమాట. ఇప్పుడు శుభ్రంగా కడిగిన చికెన్ అయితే అందులో వేసేసాను అనమాట. ఆ లెగ్ పీసులు కొంచెం పెద్దగా ఉన్నాయి పిల్లలకి, అందుకు మిగతాటివన్నీ చిన్న పీసులే అనమాట. కేజీ చికెన్ అయితే చేస్తున్నాను. ఈ లోపల ఆ చికెన్ మగ్గుతూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేను కారం అయితే ఎర్ర కారం అయితే అసలు యూజ్ చేయలేదు. పచ్చిమిరపకాయలు ఒక 20 కాయల దాకా వేస్తున్నాను. అల్లం ముక్కలు, తెల్లగడ్డలు, అలాగే పుదీనా, కొత్తిమీర, పుదీనా వేసాను అనమాట. ఇవి పేస్ట్ కింద పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ the paste కింద పట్టాను. ఇందులో ఒక కప్పు పెరుగు కలుపుతున్నాను అనమాట. ఈ పెరుగు కూడా వేసి మళ్ళీ మిక్సీ అయితే పట్టేసుకున్నాం. ఆ కొత్తిమీరలో అంతా కలిసేలాగా మిక్సీ అయితే పట్టేసుకున్నాం. మిక్సీ పడితే అంతా కలుస్తుంది కదా ఫ్రెండ్స్, గెరిటితో కలిపితే రాదు సరిగా, అందుకనేసి మళ్ళీ మిక్సీ అయితే పట్టేసుకున్నాం. మీకు పెరుగు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు అనమాట, ఉత్తాదే వేసుకోవచ్చు. చికెన్ చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో కదా, సగం చికెన్ ఫ్రై అనేది అయిపోయిందనమాట. ఇప్పుడు రుసుకు సరిపడంత సాల్టు, కొద్దిగా పసుపు వేద్దాము. చికెన్ అయితే బాగా మగ్గిపోయింది. ఇంకా మనం ఆ మిక్సీ పట్టుకున్న గ్రేవీ కూడా ఇందులో వేద్దాం, వాటర్ వేయకుండా.
చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ గ్రేవీ బాగా ఆయిల్ తేలే వరకు సన్న మంటలోనే, మంట అనేది మనము స్లోగానే పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఈ కర్రీకి అయితే కనుక. అప్పుడే మనకి టేస్ట్ అనేది ఉంటుంది చికెను. లేదంటే మైన ఉడుకుతూ పైన కలర్ ఉడికిపోయినట్టు ఉంటుంది, లోపల అయితే ఉడకదు. మళ్ళీ అందులోనూ ఎక్కువ మంట పెట్టామంటే ఈ గ్రేవీ అడుగు అంటేస్తే టేస్ట్ మారిపోతుంది. చూసారా, బాగా ఆయిల్ తేలుతుంది. మధ్య మధ్యలో అప్పుడప్పుడు అలా తీసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత మనము ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను నాకు ఎక్కువ గ్రేవీ అవసరం లేదు ఫ్రెండ్స్, అందుకని నేనేం చేస్తున్నానంటే మిక్సీ పట్టాం కదా, మిక్సీ కడిగి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంక అంతే అన్నమాట. నాకు ఆ గ్రేవీ అయితే సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువగా గ్రేవీ చపాతీలకి పుల్కాలకి అలా ఏమైనా గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వాటర్ అయితే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే గరం మసాలా పొడి ఒకటి వేసాను ఫ్రెండ్స్. అది వేసేటప్పుడు వీడియో ఆన్లో ఉందనుకున్నాను, స్కిట్ అయిపోయిందనమాట. మళ్ళీ అందుకనే చెప్తున్నాను. గరం మసాలా పొడి ఒక స్పూన్ అయితే వేసాను, చికెన్ గరం మసాలా పొడి. ఇంకంతే, నేను ధనియాల పొడి ఏమీ లేదు, గరం మసాలా పొడి ఒకటి వేసాను. ఇంకంతే ఈ కర్రీకి అనమాట. చూసారా, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా బాగుంది కదా, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. స్మెల్ అయితే అద్దరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే ఎప్పుడెప్పుడు తినాలని కూడా ఉంది. చూసారా, సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాం. ఇంతే సింపుల్గా ఈ గ్రీన్ కలర్ చికెన్ కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.